ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నేతృత్వంలో ఫిబ్రవరి ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో రాయలసీమ ఎనిమిది జిల్లాలు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు సంబంధించినటువంటి నీటిపారుదల ప్రాజెక్టుల యొక్క ప్రాంతీయ మహాసభలు కడపలో జరగబోతా ఉన్నాయి. ఈ ప్రాంతీయ మహాసభలకు ఈ పది జిల్లాల నుంచి పెద్ద ఎత్తున రైతులు, రైతాంగ నేతలు పాల్గొంటా ఉన్నారు. అదేవిధంగా నీటి రంగంలో ప్రముఖులుగా, నిష్ణాతులుగా ఉన్నటువంటి రిటైర్డ్ ఇంజనీర్లతో పాటు అనేక రూపాల్లో ఉద్యమాలు నిర్వహిస్తూ రాయలసీమ, ప్రకాశం, నెల్లూరు జిల్లాల యొక్క నీటి హక్కుల పరిరక్షణ కోసం ఆందోళన చేస్తున్నటువంటి ఉద్యమకారులు కూడా ఈ మహాసభలో పాల్గొనబోతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించినటువంటి బడ్జెట్ను రేపు ఇరవై నాలుగో తారీఖున అసెంబ్లీలో ప్రవేశపెడుతున్నటువంటి నేపథ్యంలో రాయలసీమలో పెండింగ్లో దశాబ్దాల కాలంగా ఉన్నటువంటి Galeru Nagari project, Handrineeva project, Telugu Ganga, Veligonda ప్రాజెక్టులకు కనీసం బడ్జెట్లో పదిహేను వేల కోట్ల రూపాయల డబ్బులు కేటాయించి ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో ఖర్చు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు రెండు దశాబ్దాల ముఖ్యమంత్రిగా, దశాబ్దన్నర ప్రతిపక్ష నాయకుడుగా ఉండి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టుల పైన వివక్షత చూపుతున్నాడన్న దానికి ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణ. రాయలసీమలో ఉన్నటువంటి ప్రాజెక్టులు పూర్తి చేయమని ఒకవైపున డిమాండ్ చేస్తూ ఉంటే, దానికి డబ్బులు కేటాయించమని చెప్పి కోరుతూ ఉంటే, దీని మాట పక్కన పెట్టి గోదావరి బెనకచర్ల డ్యామును, ఆ నీటిని ఇక్కడ తీసుకొని వచ్చి ఎత్తిపోతల ద్వారా రాయలసీమను సస్యశ్యామలం చేస్తామని చెప్పి సత్యదూరమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు.
ఒకవైపున ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైందంటా ఉన్నాడు, ఇంకోవైపున విధ్వంసం జరిగిందంటా ఉన్నాడు, మరొక వైపున ఖాళీ ఖజానా కనిపిస్తూ ఉందని చెప్పేసి బెంబేలెత్తా ఉన్నాడు. ఇంకోవైపున ఎనభై వేల కోట్ల రూపాయలతో గోదావరి బెనకచర్ల అనుసంధానానికి సంబంధించిన దాన్ని డబ్బులు కేటాయించి ఐదు దశల్లో పూర్తి చేస్తానని చెప్పి ప్రకటిస్తూ ఉన్నాడు. మొదటి ఒకటి రెండు దశల్లో పూర్తి చేయడానికి నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం. రెండు మూడు నాలుగు దశల్లో పూర్తి చేసేటువంటి ఈ ప్రాజెక్టుకు ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తాం, ఐదు సంవత్సరాల్లో దీన్ని పూర్తి చేస్తామని చెప్పేసి రెండు వందల టీఎంసీ వాటర్తో ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తామని చెప్పి ఆయన చెప్తా ఉంటే మేము అడుగుతా ఉన్నాం, ఇది సాధ్యమైనటువంటిది కాదు. పక్కన గ్రావిటీ పైన శ్రీశైలం దగ్గర నుంచి నీళ్లు అన్ని ప్రాంతాలకు పారడానికి అవకాశం ఉన్నటువంటి దానికి నాలుగు దశాబ్దాల కాలం అవుతా ఉంది. కడప జిల్లా లాంటి జిల్లాల్లో వంద టీఎంసీల వాటర్ ఒకవైపున ఉన్నా కూడా అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో శని అన్నట్లు ఎకరాను కూడా పారించుకోవడానికి అవకాశం లేకుండా కింద పిల్ల కాలువలు తవ్వకుండా పంట కాలువలు తవ్వకుండా మూడు దశాబ్దాల కాలం గడిచిపోయినటువంటి నేపథ్యంలో దీన్ని పూర్తి చేయమని చెప్పితే నేను దానికి చేస్తానని చెప్పి ప్రకటిస్తా ఉన్నాడు. ఎట్లా ఉంది అంటే చంద్రబాబు నాయుడు గారి నిర్వాకం ఉట్టికెగరలేనమ్మా స్వర్గానికి నిత్యం లేచినట్టుగా ఉంది. అదే కోరుతా ఉన్నాం. ఈరోజు మీరు ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మూడు నాలుగు ఐదు దశల్లో పూర్తి చేస్తా ఉన్న డబ్బులు అది ఏదైతే ఉందో దాన్ని ఈ ఐదు సంవత్సరాల కాలంలో రాయలసీమలో ఉన్నటువంటి ఈ యొక్క పది జిల్లాలకు ఆ డబ్బులు కేటాయించడం ద్వారా ఈ ప్రాంతంలో ప్రాజెక్టులు పూర్తయి మొత్తం ఇక్కడంతా కూడా సస్యశ్యామలం కావడానికి ఆస్కారం ఉంటుంది. హంద్రీనీవా కాలువకు సంబంధించి దాన్ని ఆరు లక్షల రెండు వేల ఐదు వందల ఎకరాలు నీళ్ల పారకం ఉన్నటువంటి దాన్ని రెండు వేల ఐదు వందల క్యూసెక్కులతో మూడు మాసాల పాటు ఎప్పుడు నీళ్లు తీసుకొని రావాలి, నలభై టీఎంసీలు ఎప్పుడు వాటర్ రావాలి, అనంతపురం కర్నూలు జిల్లా మల్యాల దగ్గర నుంచి ఎప్పుడు చిత్తూరు జిల్లాకు వాటర్ చేరుతుందో ఈ చంద్రబాబు నాయుడు గారికే తెలియాలి. ఆ కాలువను పదివేల క్యూసెక్కుల సామర్థ్యానికి వెడల్పు చేయమని చెప్పితే దాని అతి గతి లేదు. కానీ ఈరోజు లైనింగ్ పేరుతో తొమ్మిది వందల ఆరు కోట్లు డబ్బులు కేటాయించబోతున్నామని చెప్పేసి దానికి కావాల్సిన జీవోలు కూడా ఇచ్చారు. మరి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం, అక్కడ ఉన్నటువంటి రైతులు భూగర్భ జలాలు వాడుకునేటువంటి వెసులుబాటు కూడా లేకుండా సరాసరిగా మీరు రెండు వేల ఐదు వందల క్యూసెక్కులు నీళ్ళు ఇస్తే నీళ్ళు ఇచ్చాము అని అనిపించడానికా లేకపోతే రైతాంగాన్ని బాగుపరచడానికా అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఈ నేపథ్యంలోనే రాయలసీమ మరియు నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు సంబంధించినటువంటి నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అంశాలపైన చర్చించడానికి కడప వేదిక కాబోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే ఆయన గొప్ప విజనరీ, గేమ్ చేంజర్ అని చెప్పి సినిమా డైలాగులు, సినిమాల పేర్లు ప్రకటిస్తూ ఉన్నాడు. రెండు వేల పదహారులో ఇదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పట్టిసీమను కడతా ఉన్నా, కృష్ణా డెల్టాకు వాటర్ వాడుతా ఉన్నా, ఆ వాటర్ను ఎనభై టీఎంసీల వాటర్ను రాయలసీమ వెలుగొండ ప్రాజెక్టులకు వాటి పంపిణీ చేస్తారని చెప్పి ఆ రోజు ప్రకటిస్తే ఇదే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఇదే భారత కమ్యూనిస్ట్ పార్టీ మేము అడిగితే మీకు నీళ్లు కావాలా, జీవోలు కావాలని అడిగారు. పదమూడు వందల కోట్ల రూపాయల ఖర్చుతో సంవత్సరం లోపు పట్టిసీమను పూర్తి చేశారు. ఐదు సంవత్సరాల కాలం అవుతా ఉన్నా కూడా కృష్ణానదిలో వాటరు ఆ ఎనభై టీఎంసీలో ఒక్క టీఎంసీని కూడా వాడుకోవడానికి ఈ